సిహెచ్ నాగరాజు, వయసు 40, నారాయణపురం, కర్నూలు. అన్నయ్య వందనాలు. మీ ప్రశ్నోత్తర కార్యక్రమం మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రారంభంలో 50 ఏళ్ళు తప్పుడు బోధలను ఖండించినది ఒక BYO మాత్రమే అని నమ్ముచున్నాను. అయితే ప్రభు బల్ల రాత్రి సమయంలోనే తీసుకుంటేనే రైటు, పగలు తీసుకుంటే పాపం అంటున్నారు, నిజమా? పైన పెట్టిన పోస్టు బ్రెన్హాం బోధలు కొందరిలో ప్రవేశించాయి, విశ్వాసులను గలిబిలి చేస్తున్నాయి. మీ ద్వారా సమాధానం ఇవ్వగలరని ఆశిస్తున్నాను. ఓకే నాన్న, రొట్టె ద్రాక్షారసం పగలు తీసుకోవాలా రాత్రి తీసుకోవాలని ఎక్కడా నియమం లేదు. వాళ్ళ మాటలు మీరు నమ్మకండి. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని ఆయన వాళ్ళకి రొట్టెను పంచింది ఆ రోజు రాత్రి. ఏమండి, ఆ రోజు విందు చేసింది, వాళ్ళకి రాత్రి విందు చేశాడు. కనుక ఆయన రాత్రి విందు చేశాడు కాబట్టి మనం కూడా రాత్రి చేసుకుందామా? అలాగే అంటున్నారంటే ఈరోజు వాక్యాన్ని వక్రీకరించడం కోసం దానిలో ఉన్న భావాన్ని ప్రక్కకు పెట్టి ప్రతి వాడు తనేదో జ్ఞానిని అనుకొని ఒక క్రొత్త విధానాన్ని బైబిల్లోంచి తీశారని చెప్పుకొని వాడుకుంటూ కొంతమంది అనుచరులను వెంట పెట్టుకోవడానికి ఈ వంకర మాటలు పలికే మనుషులు క్రైస్తవ్యంలో బయలుదేరండి. చాలా జాగ్రత్తగా ఉండండి వీళ్ళ కోసం, వీళ్ళు చాలా ప్రమాదకరమైన వాళ్ళు. ఏమండి, ఇప్పుడు రాత్రి అన్నాడు కాబట్టి రాత్రి అంటాడు, రేపొద్దున్న అంటాడు ఈ పాత్రలోని త్రాగువాడు నిత్యజీవం గలవాడు అన్నాడు కాబట్టి ఇప్పుడు ఆ పాత్ర తెమ్మంటాడు. ఎక్కడుంది ఇప్పుడు ఆ పాత్ర? యేసుప్రభు గిన్నె పట్టుకున్నాడు, ఈ పాత్రలోనిది అన్నాడు. ఇప్పుడు ఈ పాత్రలోదంటే ఇప్పుడు మనం పట్టుకునే పాత్ర పాత్ర కాదా? మనం పోసుకునే ద్రాక్షారసం ద్రాక్షారసం కాదనమాట. ఏమండి, ఈ రొట్టెను తిని ద్రాక్షారసం త్రాగువాడు నా యందు నిత్యజీవం కలగను అంటే మాటలు వక్రీకరించాలంటే ఎలాగైనా చేయొచ్చండి. ఆ పాత్రే కావాలంటాడు, ఆ రొట్టె తినాలంటాడు, ఆ ద్రాక్షారసం అంటాడు. మరొకటి అంటే ద్రాక్షారసం అంటే ఇంకేదో కాదు మందు అంటాడు, వైన్ అంటాడు. ఏం చెప్తాం ఏమండి? కనుక ఇప్పుడు సంఘంలో మొత్తం అంతా బ్రాందీ విస్కీ రమ్ము కొడతా ఉంటారు. ఏమంటే కనుక ఇలాంటి దొంగల మాటలు మీరు నమ్మకండి. బైబిలులో భావయుక్తంగా ఆలోచించే వాళ్లే సత్యానికి వారసులు అవుతారు. చెప్పిన పై పై మాటల ప్రకారంగా ఆలోచించే వాళ్ళు తప్పనిసరిగా దేవునికి వాళ్ళు భిన్నంగానే వాళ్ళు మారిపోతారండి. అంటే సాతాను తెలివిగా కుట్ర పన్ని కేవలం అక్షరాలలోని పదజాలాలను చూపించి వక్రీకరించి మన తండ్రికి వాళ్ళందరినీ దూరం చేస్తుందండి. వాళ్ళందరినీ కూడా కానివారుగా చేస్తుంది, నరకానికి పాత్రులుగా వాళ్ళని చేస్తుంది. కాబట్టి వాళ్ళ మాయలో నుంచి మనం వాళ్ళ బయటకు తీసుకుని రావాలి. సత్యాన్ని వాళ్ళకి మనం వినిపించాలి, నిజాలు వాళ్ళ కళ్ళకు కట్టినట్లుగా చెప్పాలి. కనుక ప్రభురాత్రి భోజనం అనేసరికి ఆయన రాత్రే తీసుకున్నాడు కాబట్టి మనం రాత్రి విలవాలని కదా. అసలు తీసుకోవడంలో కూడా ఉన్న లోనున్న ఆంతర్యం ఏంటని మనం ఆలోచించాలి. తీసుకోమన్నాడు కాబట్టి తినేద్దామా? అసలు ఎందుకు తీసుకోమన్నాడు? ఆయన ఎందుకు ఇచ్చాడు? వాళ్ళు ఎందుకు తిన్నారు? తిన్న తర్వాత మనల్ని ఏం చేయమన్నాడు? ఇవన్నీ కూడా ఆలోచించాలి కదా. కనుక మూలాల్లోనికి మనం వెళ్ళాలే కానీ ఆయన రాత్రి తీసుకోమన్నాడు కాబట్టి మరి రాత్రి తీసుకొని యేసుప్రభు వారు రాత్రి పంచారు కాబట్టి అంటున్నాడు. మరి యేసుప్రభు వారు ప్రతి రాత్రి ఆయన కొండకెళ్ళి ప్రార్థన చేశారు. మరి వీళ్ళందరూ ఎందుకు కొండకెళ్ళి ప్రార్థన చేయట్లేదు? మంచాలెక్కి ఎందుకు పడుకుంటున్నారు వీళ్ళు? కనుక బైబిల్లో ఉన్నది ఏదో మనం చేసేయాలని క్రొత్త విధానాన్ని, పందాన్ని సృష్టించాలని ఈ దుర్మార్గులైన వాళ్ళందరూ కూడా అక్షరానుసారమైన జ్ఞానాన్ని వీళ్ళు అనుసరిస్తున్నారే కానీ ఆత్మానుసారమైన జ్ఞానాన్ని వీళ్ళు అనుసరించట్లేదు. కాబట్టి నాన్న అదేమీ లేదు, నువ్వు వాటి ప్రకారంగా చేయవలసిన అవసరతే లేదు. నువ్వు ముందు వాక్య ప్రకారంగా ప్రవర్తించి ఆయన ఇష్ట ప్రకారంగా జీవించి ఆ రొట్టెని తిని ద్రాక్షారసాన్ని త్రాగి ఆయన చెప్పిన పని చేస్తే నువ్వు నిత్య జీవం గలవాడు అవుతావు. అంతేగాని అది రాత్రి పగలు అనే సమయం అనే దానికి కేటాయింపు ఖచ్చితంగా లేదు. కనుక మీరేమీ సందేహపడవలసిన అవసరం లేదు నాన్న. వెరీ గుడ్. నెక్స్ట్ ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. తర్వాత ప్రశ్న. నా పేరు రాజు, వయసు 30, ఆమదాల వలస. నా వృత్తి హెయిర్ కటింగ్. పెళ్ళిళ్ళకి సన్నాయి మేళం వాయించవచ్చా? ఎందుకంటే సినిమా పాటలు పాడాల కదా, నేను రక్షణ పొందాను. జవాబు ఇవ్వాలని కోరుకుంటున్నాను. చూడనా, వృత్తికి హెయిర్ కటింగ్ కనుక నువ్వు బ్యాండ్ మేళం వాయించాలంటే బ్యాండ్ మేళం వాయించు, తప్పే ఉంది. అయినా నువ్వు వృత్తిగానే హెయిర్ కటింగ్ కూడా నీకు ఉంది కదా, ఆ వృత్తితో పాటు మళ్ళీ బ్యాండ్ మేళం వాళ్ళకు నీకు పెద్ద కలిసి వచ్చేసేది ఏముంది? ఎదుటి వాళ్ళని ఒక తప్పుడు మార్గంలో ప్రేరేపించే ఏమండి అసలు ఈరోజు ఈ డప్పులు డోళ్ళు నిజంగా వీటిని ఈ సన్నాయి మేళాలు వాయించేటప్పుడు అంటే ఏదో శుభకార్యాలకైతే వేరండి, శుభకార్యాలకైతే వేరు, శుభకార్యాలకు వాయించవచ్చు. కానీ రోడ్ల మీద ఈ ఊరేగింపులకి ఈ గానా భజానా చేస్తుంటారండి. అప్పుడు చూడండి వాళ్ళవన్నీ కూడా దారుణమైన క్రియలు. అంటే ఏంటి, వాళ్ళ గంతులు కానివ్వండి, వాళ్ళ వేషధారణ కానివ్వండి, అవన్నీ అల్లరికి సంబంధించినవి. మరి అని నువ్వు ఎందుకు చేయాలి నాన్న? ఎలాగో నీకు వృత్తి ఉంది కదా, నువ్వు హెయిర్ కటింగ్ చేస్తున్నావు, అది నీ వృత్తి ధర్మం, దాని ప్రకారంగానే చేయి, అందులో ఏ తప్పు లేదు. నీ జీవనాన్ని దాన్ని బట్టి సాగించు. కానీ ఇలాంటి సమాజంలో కొంతమందిని తప్పుడు మార్గంలో నడిపించడానికి, ఎందుకంటే ఆ డప్పులు డోళ్ళు వాగేటప్పుడు అండి ఎవడో ఇష్టానుసారంగా వాడు వ్యర్థంగా గెంతుతుంటారు, తప్పుడు భంగిమల్లో గెంతుతుంటారు, తాగి తందనాలు చేస్తుంటారు, అల్లరి చేస్తుంటారు. కనుక అలాంటి వాటికి నువ్వు ప్రోత్సహించేవాడుగా ఉండొద్దు. నీ హెయిర్ కటింగే నీకు వృత్తిగా ఉంది కాబట్టి దానిని చేసుకుని నువ్వు బ్రతుకు. కానీ సాధ్యమైనంత వరకు వీటి జోళ్ళకి వెళ్ళకు. శుభకార్యాలకి పెళ్ళిళ్ళకి అంటావా, వాయించు. ఏమండి సన్నాయి మేళ వాయించడంలో తప్పే ఉందండి. అందులో ఏం సువార్త ఏమైనా ప్రకటిస్తున్నావు ఏంటి? అందులో నువ్వు వాయించే సన్నాయిలో నేను భూతి ఏమైనా వస్తుందా? బయటికి శబ్దమే కదా వస్తుంది, అవునా? గట్టి మేళం వాయించండి, గట్టి మేళం అంటారు. అప్పుడు ఏంటి, అప్పటి వరకు మెల్లిగా వాయించాలి, గడగడగడగని ఒకేసారి వాయిస్తారు. ఏంటో అందులో తప్పేం లేదు కదా, శుభకార్యం జరుగుతుంది, ఆ తాళి కట్టేస్తున్నాడు బాబు, ఓకే. వాళ్ళ కోసం నువ్వు తప్పు చేయటం లేదు, ఒక శుభకార్యానికి నువ్వు డప్పు వాయిస్తున్నావు అంతే, అదేం తప్పు కాదు. ఎందుకంటే నీ డప్పులోంచి వచ్చే శబ్దం ఎవరిని పాడు చేయట్లేదు, నీ సన్నాయిలోంచి వచ్చే రాగం ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు, ఎవరికి ఏ చెడును నేర్పించట్లేదు. కానీ రోడ్ల మీద ఊరేగింపు తిరిగే సన్నాయి మేళాలు ఉంటాయి చూసా, అవి తప్పు, వాటి వల్ల నీకు ఇబ్బంది, వాటి వల్ల చాలామంది తప్పుడు మార్గాన్ని నడుస్తారు. ఏనానా తప్పుడు చేయడానికి ప్రేరేపించినట్లుగా ఈ వీధి డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు ఇటువంటివన్నీ ఉంటాయి కాబట్టి వాటి జోలికి నువ్వు వెళ్ళొద్దు, క్రమమైన దాని ప్రకారం నువ్వు ఉండు. ఓకే నాన్న, గాడ్ బ్లెస్ you నాన్న.